Hi, hello, welcome to my channel S K C. Let's find out the facts. Okay, అవును, మీరు చెప్పింది నిజమే. అశోకుడు తన సోదరులను చంపి సింహాసనాన్ని అధిష్ఠించిన విషయం గురించి ఇంతకు ముందు ప్రస్తావించలేదు. ఆ విషయాన్ని కూడా ఇక్కడ చేరుస్తాను. అశోకుడు క్రీస్తుపూర్వం మూడు వందల నాలుగు, క్రీస్తుపూర్వం రెండు వందల ముప్పై రెండు మౌర్య సామ్రాజ్యపు గొప్ప చక్రవర్తి. చంద్రగుప్తుని మనుమడు, బిందుసారుని కుమారుడైన అశోకుడు తొలుత బలమైన పాలకుడు. సింహాసనం కోసం జరిగిన పోరాటంలో తన అనేక మంది సోదరులను చంపి అధికారాన్ని చేజిక్కించుకున్నాడని చరిత్ర చెబుతుంది. కళింగ యుద్ధ భీభత్సం అతడిని మార్చివేసింది. బౌద్ధాన్ని స్వీకరించి ధర్మంతో పాలించాడు. శాంతి, సహనం, కరుణను చాటాడు. రహదారులు, బావులు, ఆస్పత్రులు నిర్మించాడు. బౌద్ధాన్ని ఆసియా ఖండమంతా వ్యాపింపజేశాడు. శిలాశాసనాల ద్వారా తన ఆదర్శాలు తెలిపాడు. మౌర్య సామ్రాజ్యం క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఒకటి, క్రీస్తుపూర్వం నూట ఎనభై ఏడు భారత ఉపఖండంలో బలమైన సామ్రాజ్యం. చంద్రగుప్త మౌర్యుడు స్థాపించాడు. నందులను ఓడించి సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు. దాదాపుగా మొత్తం భారత భూభాగాన్ని పాలించారు. పాటలీపుత్ర వారి రాజధాని. సమర్థవంతమైన పాలన, సైన్యం, ఆర్థిక వ్యవస్థను కలిగి ఉన్నారు. అశోకుని పాలన స్వర్ణయుగం. ధర్మపాలన, బౌద్ధ వ్యాప్తితో ప్రత్యేక గుర్తింపు పొందారు. అశోకుని ధర్మస్థూపాలు ఆయన సందేశాలు తెలిపే స్తంభాలు బ్రాహ్మీ లిపిలో చెక్కబడ్డాయి. ఆయన జీవితం, బౌద్ధ స్వీకరణ, ధర్మపాలన వివరిస్తాయి. మన జాతీయ పతాకంలోని అశోక చక్రం సారనాథ్ స్తంభం నుండి గ్రహించబడింది. ఇది ధర్మ న్యాయాలకు చిహ్నం. అశోకుడు శాంతి, సహనం, ప్రజల సంక్షేమానికి పాటుపడిన గొప్ప పాలకుడిగా చరిత్రలో నిలిచిపోయాడు. మౌర్య సామ్రాజ్యం ఆయన పాలనలో ఉన్నత శిఖరాలకు చేరుకుంది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.